హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు మినీ గార్డెన్ మిద్దె తోట వీడియో తీయబోతున్నాను. నా మిద్దె తోట ఎలా ఉందో చూద్దాం రండి. ముందుగా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. వ్యూవర్స్ వాళ్ళకి కూడా అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు వీడియో చూద్దాము. ఇంకో అంతా ఇట్లా వర్షం ఇప్పుడు కొంచెం అంతా ఎండకు చలికి అంతా ఆకులన్నీ ముడుచుకుపోయి ఉంటాయి కదా, ఇట్లా ఎండాకులన్నీ ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడైతే పువ్వులు అయితే పెద్దగా పూయట్లేవు, చలికి అన్ని ఆకులు ముడుచుకొని ఉంటాయి కదా. ఇట్లా ఇవన్నీ కట్ చేసుకోవాలి. మనం అన్ని ప్రూమింగ్ చేసుకుంటే మంచిగా మళ్ళీ గ్రోత్ అనేది మళ్ళీ మంచిగా వస్తుంది. చెట్లు కూడా బాగుంటాయి మనకి. ఎక్కడన్నా అన్నీ చీడ పట్టినది, ఇంత పురుగు పట్టి అట్లా ఉంటుంది కదా, మనం అంతా కట్ చేసుకొని ప్రూమింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే మందారం చెట్టు పోయింది అనుకున్నాను. ఇక్కడైతే ఇది ఎంత బాగా వస్తుంది, మందారం చెట్టు చాలా బాగా వస్తుంది. ఇది పోయిందని నేను చాలా బాధపడ్డా ఈ మందారం చెట్టు పోయిందని. ఇప్పుడైతే మళ్ళీ మంచిగా వస్తుంది. మళ్ళీ నీళ్ళు పోయడం, నేను మొన్న అయితే లిక్విడ్ ఒకటి చూపించాను కదా, ఆ లిక్విడ్ పోయడంలో ఈ చెట్లు అనేవి చాలా బాగున్నాయి. మందారం చెట్లు అనేది, మందారం చెట్టు అనే కాదు ఏ చెట్టు అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ సీతాఫలాలు ఉన్నాయి. ఇక్కడైతే ఇగో శంకు పుష్ప పూలు, ఎక్కడ చూసినా అవే శంకు పుష్ప పూలేగా. ఇక్కడ చూడండి, ఇవైతే పూజకు పెట్టుకున్నా ఎంత బాగుంటాయి. ఆ శివయ్యకు పెడితే చాలా బాగా అనిపిస్తాయి, అమ్మవారికి కానీ శివయ్యకి కానీ చాలా బాగుంటాయి. ఇట్లా కొంచెం అయితే మనం కొద్దిగా లిక్విడ్ పోసినందుకు కొంచెం చాలా బాగా వచ్చినాయి. ఇక్కడైతే బచ్చల కూర, ఇక ఇట్లా అంతా తీసి మళ్ళీ ఇది అంతా కిచెన్ వేస్ట్లో వేసుకోవాలి. ఇక్కడైతే బచ్చల చెట్లు వచ్చినాయి. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉన్నది. ఇదైతే రావి చెట్టు. ఇక్కడ కూడా ఒక మందారం చెట్టు వచ్చింది. ఇది కూడా పోయింది అనుకున్నాను, ఇది కూడా బాగా వచ్చింది మళ్ళీ మందారం చెట్టు. కొన్ని చెట్లు అయితే పోతాయి వస్తాయి, ఇంకా దానికి మనం ఏం చేయలేము. కొంచెం అప్పుడప్పుడు ప్రూమింగ్ చేసుకుంటూ ఉండాలి. ఈ శంకుపుష్ప పూలు అనేది ఇవి ఆయుర్వేదిక్ కూడా పనిచేస్తాయి. ఇవి మనం వాటర్లో వేసుకొని కొన్ని ట్రిప్స్ చెప్తాను నేను. ఆ ట్రిప్స్ ఏంటంటే కొన్ని మందులకు పనిచేస్తాయి. ఈ ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుంది ఇది.
డ్రింక్ తీసుకునే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది వాటర్లో వేసుకొని మనము ఒక 1 అవర్ అట్లా వాటర్లో ఉంచుకొని ఈ పువ్వులు వాటర్లో వేసుకొని తాగితే మాత్రము చాలా బాగా పనిచేస్తుంది. ఇది శంకుపుష్ప పూలు. ఇక్కడైతే ఇక అన్ని టైటిల్ పేరు ఇవన్నీ ఇక్కడ ఇట్లా వేసినాను. ఇవి ఇక్కడ చూడండి, ఇగో ఇందులో ఒక చిన్న వంకాయ చెట్టు కూడా వస్తుంది, బచ్చల చెట్లు కూడా వస్తున్నాయి, ఎర్ర బచ్చల కూర ఇది ఇట్లా వస్తున్నది. అక్కడైతే నిమ్మకాయలు వచ్చినాయి అని చెప్పినాను కదా, అవి పండు బారినాయి, అవి ఇంకా తెంపాలి. ఇక్కడైతే ఇగో సకిలెంట్ కూడా వచ్చినాయి చూడండి. నేను సకిలెంట్ వీడియో తర్వాత పెడతాను నేను ఈ సకిలెంట్ వీడియో. ఇదైతే వామ, ఇప్పుడైతే చలికాలం కదండి, ఇప్పుడు వామ చాలా బాగా పనిచేస్తుంది. సర్ది, దగ్గు, తలనొప్పి ఏదున్నా ఒక 2 ఆకులు మనం వేడి చేసుకొని 2 ఆకులు మంచిగా మనము తాగినామనుకో ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఆ రసం తీసుకొని మనం ఒక 2 గుట్టుకులు ఛాయలు వేసుకొని తాగితే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే పారిజాతం చెట్టు. ఈ పారిజాతం పూలు చిన్న టబ్బులోనే పెట్టినా నేను. ఈ కింద పడితే తీసుకొని మనం తీసుకొని పూజకు వాడుకోవాలి పారిజాతం పూలు. ఇక్కడ చూశారు కదా, ఇక్కడైతే నేను ఇగో ఇలా ఏర్పాటు చేసుకున్నాను అన్నీ ఇట్లా ఏర్పాటు చేసినాను. ఇగో ఇది పెట్టుకొని ఇక్కడ ఒక మండపం లాగా ఇది ఉన్నది ఇంట్లో, మా ఇంట్లో ఉన్నది ఇది ఒక మండపం లాగా ఏర్పాటు చేసుకొని నేను అన్ని ఇంట్లో ఉన్న చిన్న చిన్న బొమ్మలన్నీ ఇలా ఏర్పాటు చేసుకొని ఇలా పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. చెట్ల మధ్యలో ఇలా శివయ్యని, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, సాయిబాబాని ఇవన్నీ పెట్టడంలో ఎంత బాగా లుక్ వచ్చిందో చూడండి. అక్కడ గోమాతలు ఇక్కడ అన్నీ బాగున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఏరియా మొత్తం ఫోటోలు దిగడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, పువ్వులు పూస్తాయి. ఇక్కడ తులసమ్మ, ఇక్కడ మందారం చెట్టు, ఇక్కడ మల్లె చెట్టు ఉన్నది, కనకాంబరాలు. ఇక కనకాంబరాలు అయితే చాలా బాగున్నాయి కనకాంబరాలు. ఇక్కడ ఇగో ఉంది కనకాంబరాలు చూడండి, ఇక్కడ ఎంత బాగా వస్తాయో పింకిష్గా. ఇక్కడ మర్మం ఉన్నది. ఈ సింహాచలం సంపంగి చెట్టు నేనైతే అక్కడ నుంచి తెప్పించుకున్నాను. ఇంతకుముందు ఒక చెట్టు తెప్పించాను, అది పోయింది. ఇప్పుడు ఇది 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 బాగుంది, చాలా బాగుంది. ఇది నిన్న మొన్ననే పెట్టినాము, ఇప్పుడైతే చాలా బాగా వస్తుంది.
ఇంతవరకు అయితే నేను ఇప్పుడు వీడియో చేయగలిగినాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికి ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియోలు ఇంకా మంచి మంచి ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తాయి, చాలా బాగుంటాయి. ఈ వీడియోలు అయితే చూడాలి. నేను మొన్న ఆ లిక్విడ్, నేను ఆ రసాయనం పూలది పూజకు వాడిన పువ్వులు అని చెప్పాను కదా, ఆ పువ్వులు పోసిన ఆ వాటర్ లిక్విడ్ అంతా పోసినందుకు ఇక్కడ నాకు చూడండి ఎంత త్వరగా మొగ్గలు వచ్చినాయో. గులాబీ పువ్వులు లిక్విడ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి మనకి. చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయి, అక్కడ మొగ్గలు వచ్చినాయి, ఇక్కడ మొగ్గలు వచ్చినాయి. పువ్వులకైతే ఆ లిక్విడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి.